Hi guys, welcome back to my channel. ఇప్పుడు వచ్చి మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇల్లు చూపిస్తాను. అండ్ మీరు జూమ్ చేసి చూసారంటే మీకు అక్కడ ఒక అరటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట ఇల్లు. ఇక్కడికి వెళ్తున్నాము. మా చిన్నమ్మ, మా భారతక్క అండ్ మా పూజ, వంశీ, మా బాబాయ్ అందరు ఉంటారనమాట. అందరినీ చూపిస్తాను. ఇది ఒక వ్లాగ్, స్టే ట్యూన్ గైస్. మన వ్లాగ్ మీరు చూసారే అనుకుంటున్నాను. నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి అనమాట. Stay tune guys, let's start the vlog. This is my outfit guys, cotton dress అనమాట ఇది. అండ్ ఇప్పుడైతే నేను మా భారతక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నాకు పిన్నమ్మ అవుతుంది, లేకపోతే నేను అక్కనే పిలుస్తాను అనమాట చిన్నప్పటి నుంచి. అండ్ మా చెల్లిని, మా తమ్ముడిని కూడా చూపిస్తాను. అండ్ వాళ్ళ ఇంటిని కూడా చూపిస్తాను. మీరు నిన్న వ్లాగ్లో మా సుస్మిత అక్క వాళ్ళ ఇల్లు చూసారు, అంతకుముందు వ్లాగ్లో స్పందన అక్క వాళ్ళ ఇల్లు చూసారు. ఇప్పుడు మా భారతి పిన్నమ్మ వాళ్ళ ఇల్లు చూస్తారు, ఓకేనా? అందరు ఇక్కడిక్కడే ఉంటారు. This is Kaushi and this is my beautiful Janu, lipstick వేసింది. నా మను చూడండి, హురే! అండ్ ఇది వచ్చి full house, three floors. And ఇక్కడ నుంచి రూట్ అనమాట, ఇక్కడ నుంచి వెళ్ళాలి మనం. మా బ్యూటిఫుల్ పిన్నమ్మ మను, మను
దు అక్కడ అక్కడ
హాయ్ చెప్పు, హాయ్
హాయ్ హాయ్.
చెప్పు, హాయ్
అమ్మ నా పూలేవి.
గాయస్. ఇక్కడైతే చాలా చాలా కుక్కలు ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి చాలా భయం అనమాట. ఎన్నిసార్లు తరుక్కున్నాయో నన్ను అయితే. గుండు లక్కీ
అయ్యా నా చూడు మమ్మీ బొట్టడుగులు ఊర్లాగున్నాయి.
మాయ్ అమ్మమ్మ దగ్గర నువ్వు.
ఎందుకు రే నీతోనే వస్తా.
నాకే భయం మా, అందుకే బొమ్మ అమ్మమ్మతోట.
నేను పట్టుకొని వస్తా నేను.
ఇది చూడండి అందరు, అందరు చూడండి. మాయ మాయ చూడు మా.
ఇదే నీకు తెలుసా పూజ
This is the house.
ఇప్పుడైతే వచ్చేది మనము మా భారతీ పిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదే ఇల్లు. ఇది నేను స్టేటస్లో పెట్టినప్పుడు చాలామంది అడిగారు ఈ హౌస్ ఎవరిదని. లోపల కూడా ఎలా ఉందో చూపిస్తాను, ఫుల్ వ్లాగ్ చూడండి. బయట గ్రీనరీ మొత్తం, చుట్టుపక్కల ఏరియా కూడా చాలా బాగుంటుంది. అండ్ మేము ఉన్నప్పుడు పాతగా మేము వచ్చినప్పుడు అప్పుడు ఇలా లేదనమాట, మొత్తం రీమోడల్ చేశారనమాట. హౌస్ అలాగే ఉంది, ఫ్రంట్ సైడ్స్ అంతా రీమోడల్ చేశారు.
ఎందుకు మే నువ్వా?
చూసిందిరా. అమ్మ అది కుక్క కాదు, మా తోడేది.
హలో,
పట్టింది. పెళ్ళప్పుడే రాళ్ళు పెట్టింది.
ఏ మను ఆడబోండి, మీరు కూడా అక్కడికి వెళ్ళండి.
సో ఇది గైస్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. కార్ అయితే ఇలాగే వస్తుంది. మనమైతే నడిచి నడిచి వచ్చేటప్పుడు అలా వస్తామన్నమాట. మొత్తం ఈడంతా గ్రీనరీ పెట్టేశారు, చాలా బాగుంటుంది. ఇది మెయిన్ బయట హాల్ అనమాట. ఇది హాలు, అది బయట వరండా లాగా. అండ్ కిచెన్ సేమ్ ఏం మారలేదు. మేము చిన్నప్పుడు మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా ఉంది అలాగే ఉంది. బెడ్రూమ్ కూడా అంతే. అది బెడ్రూమ్, ఆ పూజ ఉంది లోపల, అది దేవుడి రూమ్ అనమాట. ఇది హాల్, బయట వరండా అండ్ మిద్ది పైన కూడా ఉంది. నేను మిద్ది పైన అయితే షూట్ చేయలేదు.
ఎవరక్క నేను అలాగే అయిపోయింది చూపిస్తాను చూడట్టున్నావు. నాకన్నా తెల్లగున్నావు.
నీకంత అలా చెప్పా కష్టం.
ఆపు, నాకన్నా తెల్లగున్నావు. చెట్టు చాలా బాగుంది. అప్పుడు కన్నా
ఏం ఒకటి బ్లౌజ్ మ్యాచింగ్ లో లేకుండా ఉండదు.
ఈ అక్క సడన్గా వెళ్ళిపోయింది.
ఏం కాదురా, నిన్న మొహం మొహం వరకు చూపిస్తుంది పిల్ల.
నేను వీడియో తీస్తున్నానమ్మా.
ఈవిడ ఏ మ్యూజియంలో పెట్టాలి నాకు అర్థం కాదమ్మా తల్లి. ఈ మ్యూజియం
ఇప్పుడు కౌశిక్ ఉన్నాడు కదా, అదే ఏజ్లో అనమాట. నేను అప్పుడు అంతా ఆడుకునేదాన్ని ఇక్కడ. ప్రతి సమ్మర్కి వచ్చేవాళ్ళము. అండ్ సైడ్ అంతా ఇలాగే ఉండేది, ఎప్పుడు గాలి వస్తూ ఉంటుంది, ట్రైన్స్ వెళ్తూ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అబ్బాయి వచ్చి వంశీ అనమాట, మా తమ్ముడు. పూజ అక్కడ ఉంది కదా, అది అమ్మాయి పూజ. అండ్ జాను అయితే మను జాను అస్సలకి వెళ్ళలేదనమాట వంశీ దగ్గరికి. వాళ్ళిద్దరు హైట్ ఎక్కువ ఉన్న జెంట్స్ దగ్గరికి అస్సలకి వెళ్ళరు, వాళ్ళకి కొంచెం భయం అనమాట. మను అయితే లాస్ట్ వరకు కూడా వెళ్ళలేదు. లాస్ట్ వెళ్ళేటప్పుడు కూడా ఒక్క సెకండ్ కిస్ చేసింది అంతే, అంతకు మించి అసలు ఒకసారి కూడా వెళ్ళలేదు. అండ్ మా జాను వచ్చి తప్పించుకొని తిరుగుతూ ఉందన్నమాట. మా మను మా జానుకు వచ్చి హైట్గా ఉన్న వాళ్ళంటే చాలా భయం చెప్పాలంటే. ఇప్పుడే మా బాబాయ్ వచ్చారు, మా బాబాయ్ అండ్ మా గో గోపాల్ బాబాయ్ కూడా వచ్చారనమాట.
మీ డాడీ నాన్ వెజ్ చెప్పా కూతురు యాడ బాబాయ్ వందనా వాళ్ళు ఏడంది, ఇది ఆడుందా?
చేస్తా మాయ్
నా ఇంటికి కూడా రాలేదు పెదాయన.
ఓమే నువ్వు పోయి సంవత్సరం కదా, మా ఇంటికి ఈ రోడ్డుకి ఇంకా రాలేదు. అదే చెప్పేది. వాడు తింటున్నాడు, తింటుడు తింటున్నాడు అట్టు.
తల గీక్కున్న పిన్నమ్మ.
వాళ్ళకి అందరూ ఉండాలి, ఒక్కరే తింటారు కావాలి. అందరూ ఉంటే పోటీకి తింటారు అనమాట.
మనోబలి తింటున్నావే
గారు ప్లాటినం
ఇంకేం లేదమ్మా, డైమండ్.
ఎత్తుమా.
మీ అమ్మమ్మకి మీ అమ్మకు వచ్చే అరవైనా?
ఇప్పుడైతే నైట్ అయిపోయింది గైస్, అందరూ ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. నైట్ అయింది.
బాబాయ్
సుస్మిత అక్కంటికి వెళ్తున్నాము. మార్నింగ్ సుప్రజక్క దగ్గరికి వెళ్తామన్నమాట, అది కూడా చూపిస్తాను. అండ్ రేపు వచ్చి సుమతి పెద్దమ్మ ఇంటికి కూడా వెళ్తాము, అది కూడా చూపిస్తాను. వ్లాగ్ని ఫుల్గా చూడండి, ఎక్కడ మిస్ కాకుండా. నచ్చితే లైక్ చేయండి గైస్, లైక్ చేస్తే నాకు చాలా యూజ్ అవుతుంది.
బాయ్ మా.
నువ్వు పెట్టు, నువ్వు కిచ్చి పెట్టు, తాతయ్యకి పెట్టు, అమ్మమ్మకి పెట్టు, అమ్మమ్మకి పెట్టు.
మీ మామకు పెట్టవచ్చు మానవి.
బాయ్ అమ్మమ్మ చెప్పు, బాయ్ అమ్మమ్మ.
మామకు పెట్టవా?
అమ్మ మామయ్యకి పెట్టే, మామయ్యకి పెట్టే,
అబ్బా
బాయ్ చెప్పు, తాతయ్యకి బాయ్ చెప్పు. అమ్మమ్మ బాయ్, అమ్మ బాయ్, మామ బాయ్.
బాయ్ తాత చెప్పు. ఏ జాను బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
రండి.
గైస్ ఇప్పుడు నేను మా సుప్రజక్క వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. అంటే మా మమ్మీకి ఇంకో సిస్టర్ డాటర్ అనమాట. ఇందాక సుస్మితక్క స్పందనకు వచ్చి మా మమ్మీ చిన్న సిస్టర్ డాటర్స్ అండ్ మా మమ్మీ కన్నా కొంచెం చిన్న సిస్టర్ డాటర్ అనమాట సుప్రజక్క. మన నెల్లూరు పెద్దమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట చెప్పాలంటే. అండ్ ఇదైతే హౌస్ వాళ్ళది. అండ్ కింద వచ్చి అక్క వాళ్ళు ఉంటున్నారు. మాకు ఎగ్జాక్ట్గా హౌస్ వెతుక్కుంటూ వెళ్ళామన్నమాట. సుప్రజక్క వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను, చూసేయండి, ఓకేనా?
చెప్పులు తీవా మనం? పాపా పాప హాయ్. ఫుల్ ఉంది.
నీళ్ళు పట్టినా
మొత్తం ముందు లోపల ఉన్నట్టుంది.
ఏ పెదమ్మ ఇస్తుందని చెప్పు, పెదమ్మ ఇస్తుంది తాత.
మనం ఏంది మనం అది ఏంది?
ఏంది నువ్వు తాగేది?
పుచ్చి పుచ్చకాయ.
ఏంది నువ్వు తాగేది? ఏంది? పుచ్చకాయ.
ఇదనమాట సైడ్స్ బ్యాక్గ్రౌండ్ అంతా చాలా బాగుంటుంది గైస్. అంతా వెంటిలేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మేము కాసేపు ఉన్నాము. అక్క వచ్చి హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళాలంటే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఈవినింగ్ వచ్చి మళ్ళీ స్పందన గవాంటికి వెళ్ళిపోతాము. అండ్ విఆర్ మాల్కి కూడా వెళ్తాము. ఆ వ్లాగ్ కూడా వస్తుంది చూడండి, ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. మేము సండే తేజ వస్తాడు కాబట్టి తేజ వచ్చినప్పుడు విఆర్ మాల్కి వెళ్దామని ప్లాన్ చేసామన్నమాట. అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది.
చూసారంటే చుట్టుపక్కల ఏరియా ఎంత బాగుంటుందంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుందో.
ఇప్పుడైతే నేను పడమన్నారా కేక్ పైన?
కౌశిక్కి, జానుకి, మనుకి కేక్ తెచ్చారనమాట.
పచ్చడి పచ్చడి చేసావు కేక్ని.
మా మను ఏం చేసిందంటే పైన కేక్ని అదిమేసింది గైస్. అది పచ్చడి అయిపోయింది. వాళ్ళ దగ్గర కట్ చేపిద్దాము, అందరు తింటారని చెప్పి నేను కూల్ కేక్ తీసుకొచ్చాను అనమాట, బ్లాక్ ఫారెస్ట్.
ఏం పాడతారా ఇప్పుడు?
అది లాస్ట్కి క్రీమ్ లెస్ అయిపోయింది అనమాట. అండ్ పెద్ద కేక్ కట్ చేస్తున్నారు, అసలు ఎవరి బర్త్డే అయితే లేదు.
Happy birthday Manu,
నార్మల్గా కౌశిక్కి బ్లాక్ చాక్లెట్ కేక్ అంటే ఇష్టం, cool cake ఇష్టం అని చెప్పి నేను తీసుకొచ్చాను.
happy Ponneri Manu. అయ్యమ్మ.
అండ్ వాడు కేక్ తీసుకొస్తే అందరు తింటారని చెప్పి వదిలేసాను అనమాట. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి మేమంతా రొయ్యలు తీసుకొచ్చారనమాట. అక్క వాళ్ళు నెల్లూరు నుంచి తీసుకొచ్చారు. కౌశిక్కి రొయ్యలు అంటే చాలా చాలా ఇష్టం వాడికి. అక్కడ ఎక్కువ దొరకమన్నమాట, ఈ రోడ్లో దొరుకుతాయి కానీ అంత టేస్ట్ ఉండవు. మన నెల్లూరులో ఉన్న రొయ్యలు అంత టేస్ట్ ఉండవు అనమాట. అందుకని చెప్పి చేశారు. ఇప్పుడైతే మేము సుమతి పెదమ్మ ఇంటికి వెళ్తున్నాం. సాయంత్రం అయిపోయిందనమాట. ఇక్కడికి వెళ్ళి మేము స్పందన కొంటకి వెళ్ళాలని చెప్పి సుమతి పెదమ్మ నేను వచ్చినప్పుడు భారతక్కల ఇంటికి పక్కనే ఉంటుందన్నమాట సుమతి పెదమ్మ ఇల్లు. అప్పుడు వాళ్ళు లేరు ఇంట్లో, అందుకని చెప్పి మళ్ళీ మాట్లాడాము.
ఇక్కడ కాసేపు సుమతి మళ్ళీ వచ్చాము.
మాట్లాడి మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట. స్పందనక్కే కార్ డ్రైవ్ చేసుకుంటూ మమ్మల్ని తీసుకెళ్ళింది. అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పాము. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.